భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో నా యందు భయభక్తులు నిలిపిన వారి ఎడల అంతకంటే అధికమైన కృప నేను చూపుతానని ప్రభువైన క్రీస్తు వారు సెలవిచ్చి ఉన్నారు. మాట తప్పని దేవుడు. మనుషులైన వారు, అధికారులైన వారు మాట తప్పుతారు, కానీ ప్రభువైన క్రీస్తు వారు మాట తప్పని దేవుడు, మడమ తిప్పని దేవుడు. కాబట్టి ప్రభువైన క్రీస్తు వారి ఎడల నీవు విశ్వాసము ఉంచిన ఎడల ప్రతి విషయంలో నీవు విజయములను పొందుకుంటావు. ప్రతి విషయంలో కూడా ప్రభువైన క్రీస్తు వారు నీకు కాపుదలగా ఉండి ప్రతి విషయంలో నీకు నీ పక్కనే నిలిచి ఆయన సన్నిధి ఉంచి నీకు తోడుగా ఉండి నిన్ను సంరక్షించే దేవుడు, ఉన్నత శిఖరముల పైకి ఎక్కించే దేవుడని ప్రభువు పేరట మీకు తెలియపరుచుచున్నాను. ప్రభునామమునకు స్తోత్రం.